ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారిలో సెలయేర్లు అనే ఈ దిన ధ్యానము కొరకై స్వాగతం. జూన్ ఇరవై ఒకటి. ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు మార్కు సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనం. సముద్రం అడుగున పోలిపులు కాలుష్యం ధాతువులతో తమ కోసం బ్రహ్మాండమైన ప్రవాళాలను నిర్మించుకుంటాయి. ప్రవాళాలు అనేవి గువ్వల్లా విడివిడిగా ఉండకుండా మొత్తంగా కలిసిపోయి ఒక్కోసారి పెద్ద పెద్ద ద్వీపాలుగా సముద్రం మధ్య భాగంలో ఏర్పడుతుంటాయి. పోలిపుల వంటి అత్యల్పమైన జీవులకి తాము నిర్మించుకునే గూళ్ళ వలన క్రొత్త ద్వీపాలు ఏర్పడతాయని తెలియదు. కానీ క్రమక్రమంగా దాని మీద జంతువులు నివసిస్తాయి, మొక్కలు పెరుగుతాయి. దేవుని సైన్య సమూహంలో నీ స్థానం ఎక్కడో అట్టడుగున ఉంటే సణుగుకోకు, ఫిర్యాదులు చేయకు, దేవుని చిత్తానికి ఎదురు చెప్పడానికి ప్రయత్నించకు. దేవుడు నిన్ను అక్కడ ఉంచాడు అంతే. సముద్రంలోని పోలిప్ జీవులు లేకుండా పగడాల ద్వీపాలు, కోరల్స్ను ఎవరు కట్టగలరు? దేవుడు ఆత్మీయ పోలీపులుగా ఉండడానికి కొందరిని ఎన్నుకుంటాడు. మనుషుల కంటికి కనబడకుండా వాళ్ళు పని చేయాలి. కానీ వాళ్ళ పనిని పరలోకం అంతా తేరిపార చూస్తుంటుంది. వారు పరిశుద్ధాత్మ చేత బలపరచబడతారు. యేసు ప్రభు బహుమానాలు ఇచ్చే రోజు వస్తుంది. ఆయన పొరపాట్లేమీ చేయడు. నీకు అంతా మంచి బహుమానం ఎలా దొరికింది అని మనుషులు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే నీ పేరు వాళ్ళు ఎప్పుడూ వినలేదు. మరి పోరాటంలో నువ్వెక్కడ నిలిచావో అదే నీ స్థానం. ముఖాన్ని తిప్పేసుకోకు. ఇక్కడ నాకేం పని లేదనుకుని దేవుడు ఎందుకోసమో ఉంచాడు నిన్నక్కడ. అది ఎక్కడైనా దానికోసం నిన్నెన్నుకున్నాడు. నమ్మకంగా పనిచేయి, కవచం ధరించు, విశ్వాస పాత్రుడిగా ఉండు. పనిలోనైనా విశ్రాంతిలోనైనా ఏది ఏమైనా సందేహాలు మాత్రం మాను. దేవుని త్రోవలు శ్రేష్టం. పోరాటంలో కానీ విశ్రమంలో కానీ నీ యజమాని నీకు ఇచ్చిన పని ఇదే. నమ్మకంగా చెయ్యి దీన్ని. విశ్వాసులంతా గుమికూడిన కూటాలను, ప్రోత్సాహపరిచే శిఖరాగ్రాలను, సహాయకరమైన వ్యక్తుల సహవాసాన్ని వదలడానికి సంకోచించనక్కర్లేదు. ఎమ్మాయికి ప్రయాణం కట్టవలసి వస్తే, లేక మాసిదోనియా తీరానికి సువార్త వ్యాప్తికి వెళ్ళవలసి వస్తే సందేహం అక్కర్లేదు. ఎందుకంటే దేవుడు మనల్ని అక్కడ ఉంచబోతున్నాడని మనలో నిశ్చయత ఉంటుంది. మనం మన దైనందిన వ్యవహారాల్లో మునిగి ఉన్నప్పుడు ఉన్నట్టుండి ఆయన మనల్ని సరిహద్దు ప్రాంతాలకి తన కోసం వాటిని గెలిచి స్వాధీనపరుచుకోమని పంపిస్తాడు. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.